Hi friends, welcome back to my channel. ముందుగా మీ అందరికీ కొత్త అమావాస్య, సోమవతి అమావాస్య శుభాకాంక్షలు. మీరందరూ కూడా గ్రామదేవత పూజ చేసుకుంటారనుకుంటున్నాను. అలాగే అమ్మ దర్శనం కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఎటువంటి నరదిష్టి కూడా లేకుండా ఉండటం కోసం, మన కష్టాల నుంచి బయటపడటం కోసం కూడా అమ్మవారు కాపలా కాస్తుందట. అందుకనే గ్రామదేవతని ఈరోజు తప్పనిసరిగా పూజించాలి. నేను కూడా అమ్మవారిని ప్రత్యేకంగా పూజ చేసుకోవడం కోసం చిన్న చిన్న ఏర్పాట్లు అయితే చేసుకున్నాను. తులసమ్మ ఉండే ప్లేస్లోను ఇక్కడ బాల్కనీలన్నీ కూడా ఒకసారి వాష్ చేశాను. గడపలు అవన్నీ ముందుగానే తుడిచి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ అలాగే తులసమ్మ కింద వేసే పీటలు కానీ ఇవన్నీ కూడా మొత్తంగా వాష్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా పెద్ద బాబు వాటర్కి వాటర్ పోస్తున్నాడు అనమాట ప్లాంట్స్కి. బట్ చెట్లన్నీ పాడైపోయాయి. ఇదివరకు పెద్ద పెద్ద మందార పూలు వచ్చేవి, ఆ చెట్లన్నీ కూడా ఇదైపోయాయి ఈ ఎండకప్పుడే. సో సమ్మర్లో కాకుండా కొంచెం సమ్మర్ తగ్గిన తర్వాత ఇంకా వేద్దాము మొక్కలని చెప్పి ఖాళీ కుండీలన్నీ కూడా అలా వదిలేశాను. చూడండి, ఒక జాజి చెట్టు, అలాగే నందివర్ధనం, ఇలా ఒక రెండు మూడు కరివేపాకు చెట్టు, ఒక చిన్న మందార చెట్టు ఇలానే ఉన్నాయి. మిగతావన్నీ కూడా పాడైపోయాయి. సరే, ఆ ఉన్న చెట్లకే నీళ్లు పోయిస్తున్నాను. ఇక ఇక్కడ తులసమ్మని కూడా కడిగేశాను. ఈ మనీ ప్లాంట్ కూడా మనకు చిన్న మొక్క ఉంటే వాటర్ బాటిల్లో కొంచెం వాటర్ నింపేసి చిన్న బాటిల్లో పెడితే అలా అలా అది కొంచెం ఇలాగా అల్లుకుంటుంది. దీన్ని కూడా కొంచెం మార్చాలి. కొంచెం ఈ పూజ వీడియోస్ మీకు షేర్ చేయటం, ఇంట్లో ఈ పండగ పనులు ఇవన్నిటితో అవ్వట్లేదు అనమాట. సో వీటిని ఈ బాటిల్ని వచ్చేసి కొంచెం చేంజ్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాతే మరి ఇక నెక్స్ట్ డే నుంచి మనకి రేపటి నుంచి ఉగాది కూడా, అలాగే లలిత నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అందుకని నేను ఇవన్నీ కూడా ఇంకా సింహాసనం ఇవన్నీ కూడా ఒకసారి వాష్ చేసేసుకొని మొత్తం పూజా సామాన్ సిద్ధం చేసుకుంటున్నాను. ఈ బౌల్ కూడా నేను మన ఉగాది కొన్న సామాన్లలో కొన్ని వస్తువులు ఇక్కడ చూపించలేదు కదా, ఈ బౌల్ కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి డీమార్ట్లో ఈ బౌల్ వచ్చేసి మాల్ షాప్లో తీసుకున్నాను. చాలా రోజులు అయిపోయింది తీసుకొని కూడా. డీమార్ట్లో వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ పెట్టి ఈ ప్లేట్ ఒకటి తీసుకున్నాను. ఇది చాలా స్ట్రాంగ్గా బాగుంది. ఇవి మనకి అమ్మవారిని పెట్టుకోవడానికి కానీ ప్లేట్లో ఏదైనా మనం అభిషేకాలు చేసుకోవడానికి కానీ బాగుంటుంది. చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పి, షైనీగా ఉందని చెప్పి తీసుకున్నాను. డీమార్ట్ నేను వీడియో షేర్ చేసినప్పుడు కూడా చూపించాను. అందుకని చెప్పి వన్ నైంటీ నైన్ రూపీస్ పెట్టి డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఈ ఉగాది కోసం ఈ ప్లేట్ కూడా అమ్మవారిని పెట్టి పూజ చేసుకున్నా, కుంకుమ పూజ చేసుకున్నా కొంచెం విశాలంగా ఉంటుందని చెప్పి. ఈ దీపాలు ఇవన్నీ కూడా అంటే పూజలో కూర్చున్నప్పుడు ఏ దీపాలు పెడతామో ఎలా అలంకరిస్తామో తెలియదు కాబట్టి ఉన్నంత వరకు ఇలా అన్నీ కొన్ని మొత్తం వాష్ చేసేసి ఈ విధంగా ఎండలో పెట్టేసాను తుడిచేసి. యాక్చువల్గా ప్రతిసా ప్రతిరోజు ఏ పూట కాబట్టి ఏ రోజుకి ఆ రోజు తోమేస్తాను కాబట్టి నాకు పెండింగ్ ఉండవు. కాకపోతే కొంచెం రాగివి అవి నల్లబడుతూ ఉంటాయి కాబట్టి కొంచెం ఏదైనా పండగ పూజ అనేసరికి మాత్రం ఈ విధంగా ఒకసారి వాష్ చేసి పెట్టుకుంటాను. ఇక్కడ అలాగే ఇక తులసమ్మను కూడా సిద్ధం చేస్తున్నాను. ఈ తులసమ్మను వచ్చేసి చూడండి, ఈ తులసమ్మ కూడా కొంచెం ఆకులు అక్కడక్కడే ఉండి కొంచెం పొడుగ్గా పెరుగుతుంది కానీ బుషీగా రాలేదు. అలాగే కొంచెం తులసమ్మ అంటే ఆకులు కొంచెం తక్కువ తక్కువగా ఉన్నాయి. ఈ తులసమ్మను కూడా యాక్చువల్గా మార్చాలి, బట్ బాగానే ఉంది. అమ్మవారు పూజకి అన్నట్టుగా అలా ఉంచేసాను. ఇవన్నీ కొంచెం సమ్మర్ కొంచెం తగ్గిన తర్వాత అప్పుడు ఇంకా ఒకేసారి మారుద్దామని చెప్పి అలా పక్కన పెట్టారనమాట. ఏవి కూడా ప్లాంట్స్ అంత ఇదిగా లేవు.
ఎప్పటి నుంచో పూజ చేస్తున్నాం, అమ్మవారు బాగానే ఉన్నారు కదా అన్నట్టుగా ఇంకా అలాగా ఈ తులసి కుండీని నేను పూజకు పెట్టుకుంటున్నాను. బియ్యపిండి ముగ్గులు ఇంక ఈ తొమ్మిది రోజులు కూడా తులసమ్మని కడగడం అది చేయను అనమాట. కుంకుమ బొట్లు పెడుతూ కావాలంటే మనం పూజ చేసుకోవచ్చు, కానీ లలితా నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి నేను ఇంక ఈ తొమ్మిది రోజులు కడగదలుచుకోలేదు. ఒకవేళ తులసమ్మ అంతగా ఇదిగా లేదు, పచ్చగా లేదు అనుకుంటే శుక్రవారం కాకుండా మనము బొట్లు అవి పెట్టుకోవచ్చు అన్నమాట. మళ్ళీ పసుపు రాసి బొట్లు అవి పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడే నిండుగా రాసేసి ఈ విధంగా పెట్టేశాను. రోజు ఇక్కడ కూడా దీపం పెట్టుకునేలాగా అనమాట. తులసమ్మ దగ్గర కూడా ప్రతిరోజు కూడా ఈ మనం ఉదయం ఏం పెట్టుకోవచ్చు, లేదా సాయంత్రం అయినా పెట్టుకోవచ్చు. నీళ్లు మాత్రం రోజు కొంచెం కొంచెం పోసి నమస్కారం చేసుకుంటే తులసి అమ్మవారి ఇంట్లో ఉంటే చాలా మంచి లక్ష్మీ స్వరూపం కాబట్టి. ఇక్కడ అలాగే ఇంకా బాల్కనీ వైపు ఉన్న నాకు గడప ఎప్పుడూ కూడా మనం సింహద్వారమే కాదు, వెనకాల ఉన్న పెరటి ద్వారం దగ్గర కూడా తప్పనిసరిగా అలంకరించుకోవాలి. లేకపోతే లక్ష్మీదేవి ముందు ద్వారం నుంచి సింహద్వారం నుంచి వస్తుంటే మనకి వెనక వైపు నుంచి దరిద్రపు దేవత జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వస్తుందని అంటారు. అవి అమ్మవారు అలా రాకుండా, ఆ జ్యేష్ఠాదేవి అమ్మవారు కూడా రాకుండా ఇంట్లోకి మనం చూసుకోవాలి అని అంటే ఈ విధంగా పెరటి ద్వారాన్ని కూడా తప్పనిసరిగా అలంకరించాలి. నేను ఈ పక్కనే తులసమ్మను పెట్టుకుంటున్నాను అనమాట పూజకి, అందుకని కొంచెం చిన్న ముగ్గే వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కొత్త అమావాస్యకి అవ్వచ్చు, ఉగాదికి అవ్వచ్చు చేసుకుంటున్న ఏర్పాట్లు. ఇలా స్టెన్సిల్స్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. ఈ చిన్న చిన్నవి పెద్ద పెద్దవి మనకుండే ప్లేస్ని బట్టి వేసుకోవడానికి నేనైతే వీటితోనే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. మనకి ఎక్కువ డిజైన్స్ రాని వాళ్ళు కూడా ఈ విధంగా చక్కగా స్టెన్సిల్స్ యూజ్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇక్కడ అలాగే కొంచెం అమ్మవారికి నాకు కూర్చొని పూజ చేసుకోవడానికి ప్లేస్ ఉండాలి కాబట్టి ఈ ద్వారం దగ్గర మాత్రం కొంచెం చిన్న ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా సింపుల్గా పెట్టేశాను అనమాట. పసుపు కుంకుమ వేసి చిన్న కమలం వేసి ఇలా సింపుల్గా పెట్టేశాను. ఇక్కడ అలాగే మరి ఇంకా తులసమ్మను కూడా రెడీ చేశాను కదా, తులసమ్మ వారి ప్లేస్లో కూడా మనం ఎప్పుడు ముగ్గులు వేసి ఆ చుట్టుపక్కల ప్రదేశం కూడా నీట్గానే ఉండాలి. అందుకని ఇక్కడ కూడా నేను పసుపు రాసేసి ఈ విధంగా ముగ్గులు అవి పెట్టేసి తులసమ్మను పెడుతున్నాను. ఈ ఈ తొమ్మిది రోజులు వచ్చేసి మామూలుగా అమ్మవారు ఎక్కడ పెట్టే ప్లేస్లో అక్కడే పెట్టి పూజ చేస్తా. కేవలం ఉగాది కోసం కొత్త అమావాస్య కోసం అమ్మవారిని ఇక్కడ పెట్టుకుంటున్నాను అనమాట తులసి కోటని. ఇక్కడ ఈ విధంగా ముగ్గులు వేసేసి పసుపు కుంకుమ వేసేసుకున్నాను. వేసేసుకుని కొంచెం ఎత్తుగా ఉండటం కోసం ఈ స్టూల్ మీద పెడుతున్నాను. కొంచెం దీపారాధన చేసినా వెంటనే కొంచెం దూరంగా చేసుకున్నట్టు కొంచెం ఎత్తుగా ఉంటుంది కాబట్టి సెగ తగలకుండా అందుకని చెప్పి ఈ విధంగా కొంచెం ఎత్తుగా పెట్టుకున్నాను అనమాట. మనం కుందులు అవి దీపారాధన చేసినా పూలు పెట్టుకున్నా బాగుంటుందని చెప్పి ఈ విధంగా పెట్టాను. ఇంకా వచ్చేసి నెక్స్ట్ కొన్ని వేపాకులు అలాగే కొన్ని మామిడి మండలు తెచ్చుకున్నాను గుమ్మాన్ని కట్టుకోవడానికి పూజ దగ్గరికి. వేపాకులు వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఎక్కువ తెచ్చుకున్నాను యాక్చువల్గా, అంటే గుమ్మం దగ్గర పెట్టడానికి, గడప పూజ దగ్గరికి, అలాగే అమ్మవారిని ఏర్పాటు చేసుకోవడం కోసం ఈ విధంగా ఎక్కువే తెచ్చుకున్నాను. కానీ తెలిసిన వాళ్ళు అడిగారనమాట, కొన్ని వేప మండలు ఉంటే ఇవి హైమా అని. మనం ఎంత నిండుగా చేసుకున్నామో అనే కాదు, అవతల వాళ్ళకు కూడా పూజకు అడిగినప్పుడు ఇస్తే మనకి మంచిదే కదా, వాళ్ళు అమ్మవారి పూజ చేసుకుంటారు, గ్రామదేవత పూజ. అందుకని చెప్పి మాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళు అడిగారని చెప్పి నేను కొన్ని వేపాకులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. దాంతో నాకు కొంచెం తక్కువ అయ్యాయి, అందుకని చెప్పి రెండు రెండు మండలే జస్ట్ అలా గుమ్మం దగ్గర పెట్టాను. అలాగే కొన్ని అమ్మవారికి అలంకరణకి ఉంచుకున్నాను అనమాట.
అయితే ఇక్కడ వచ్చేసి నేను అమ్మవారిని సపరేట్గా పెడుతున్నాను గ్రామదేవత పూజకి. ఎందుకంటే నెక్స్ట్ డే రేపు ఉగాది మంగళవారం మనం తీయము. వచ్చేసి ఈవినింగ్కి మళ్ళీ లలిత నవరాత్రులు చేసుకోవాలన్నా కంటిన్యూషన్గా చేసుకోవాలంటే ఉద్వాసం చెప్పేసినట్టు అవుతుంది అని చెప్పి ప్రత్యేకంగా ఎట్లాగో పాలరాతి మందిరం ఉంది కాబట్టి అమ్మవారిని ఇలా ప్రత్యేకంగా పెట్టుకుంటున్నాను. అయితే అమ్మవారు హైట్ పెరిగే కొద్దీ ఏంటంటే మనకి అమ్మవారు అంతగా కనబడరు. ముందు వైపు కొంచెం ఇలా ఆర్చిలాగా వచ్చింది కదా పాలరాతి మందిరానికి, అందుకని చెప్పి కొంచెం చిన్న పీట వేసి చెక్ చేసుకుంటున్నాను అనమాట. అమ్మవారి ఫేస్ ఇలా పెడితే నాకు కనబడుతూ ఉంటుందా, పూజకి వీలుగా ఉంటుందా అని చెప్పి చెక్ చేసుకుంటున్నాను. అందుకని ఇక్కడ పెట్టి చూస్తున్నాను అనమాట. ముందుగా ఈ విధంగా పీట మీద రేపు కొంచెము ఆ పీట కింద బియ్యం పోసేసి అప్పుడు పెడతాను, ప్రత్యేకంగా పెడుతున్నాను కాబట్టి. అలాగే వేపాకులు కూడా ఇలా అలంకరించుకుంటే బాగుంటుంది ఆ తెల్లటి పాలరాతి మీద అని చెప్పి ఆ ఉన్న వేపాకులన్నింటినీ కూడా ఇక్కడ పూజా మందిరం మీద పెడుతున్నాను. యాక్చువల్గా ఎక్కువ తెచ్చుకుంది ఏంటంటే ఈ పూజా మందిరం నిండా కూడా ఏ షేప్లో అయితే పూజా మందిరం ఉందో ఆ పూజా మందిరం అదే షేప్లో వేపాకులు వచ్చేలాగా కట్టుకుందాం అన్నట్టుగా నేను ఎక్కువ తెప్పించుకున్నాను. బట్ అనుకోకుండా నాకు కుదరలేదనమాట. బట్ పర్లేదు, వేరే వాళ్ళు కూడా అమ్మవారి పూజ చేసుకోవడానికి ఆ వేపాకులు ఉపయోగపడుతున్నాయి కాబట్టి అది సంతోషం. సో అందుకని చెప్పి కొన్ని వాళ్ళకి ఇచ్చేయడం వల్ల నేను ఇంక ఇలా సింపుల్గానే డెకరేట్ చేసుకున్నాను ఈసారి. లేకపోతే సేమ్ అదే షేప్లో పాలరాతి ఎక్కడ కనబడకుండా ఆ షేప్లోనే వేపాకులు వచ్చేలాగా కడదాం ఒక మందిరంలాగా చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఈసారి అమ్మవారిది ఇలా కుదిరింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందాక పెరటి ద్వారం చూపించాను కదా, ఇది వచ్చేసి నైట్ ఇక సింహద్వారం అనమాట. ఇక్కడ కూడా ముగ్గులు పెట్టేస్తున్నాను. ద్వార పూజ వచ్చేసరికి ఇటువైపు చేస్తాను, అక్కడ దీపం పెడతాను. కంపల్సరీ కూడా మనం ఇంట్లో ఏదైనా పూజ మొదలు పెట్టాలి అంటే గడప అందంగా అలంకరించి ఉండాలి. ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే ఆ ఇంట్లో ఒక పండగ శుభకార్యం జరుగుతున్నట్టు లెక్క. కాబట్టి ముగ్గు విడి రోజుల్లో కూడా ముగ్గు లేకుండా ఉండకూడదు. ఇక్కడ నేను అమ్మవారి పాదాలు వేసేసాను. అమ్మవారి పాదాలు వేసి చుట్టుపక్కల స్టెన్సిల్స్ ఉపయోగించి కొంచెం డిజైన్స్ అనేవి వేసేసుకుంటున్నాను. మీరందరూ ఎంతవరకు సిద్ధం చేసుకున్నారు ఈ ఉగాదికి కొత్త అమావాస్యకి అనేది నాతో షేర్ చేయండి. నేనైతే గ్రామదేవత పూజని అలాగే లలితాదేవి నవరాత్రులు కూడా కాబట్టి రేపటి నుంచి సులువుగా కలిసి అఖండ దీపం లేకుండా ఎలా చేసుకోవచ్చో నేను పెట్టున్నాను. ఒకసారి ఆ వీడియోస్ అన్ని చెక్ చేయండి. ఉగాది పచ్చడి కూడా ఎలా చేసుకోవాలో పెట్టున్నాను. ఆ వీడియోస్ అన్ని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. నేనైతే పాదాలు అవి వేసి ఇప్పటివరకు కొత్త అమావాస్య కోసం ఈ మాత్రం ఏర్పాట్లు అయితే చేసుకున్నాను అనమాట. మరి నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది మరొక వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thanks for watching.